తెలుగు చిత్ర పరిశ్రమల్లోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే వచ్చి తనదైన సినిమాలు చేస్తూ చాలా తక్కువ సమయంలో స్టార్ మోడల్ని సొంతం చేసుకున్నాడు క్రేజీ గాయ్ విజయ్ దేవరకొండ. ఆరంభంలో వరుసగా హిట్టు మీద హిట్టు కొట్టిన అతడు ఈ మధ్యకాలంలో మాత్రం విజయాలకు దూరంగా ఉంటున్నాడు. అయినా ఏమాత్రం తగ్గకుండా మూవీలు చేస్తున్నాడు. విజయ్ దేవరకొండ ఈ ఏడాదిలోనే the family star అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇది అంచనాలు అందుకోలేకపోయింది. ఫలితంగా కలెక్షన్లు రాబట్టలేక డిజాస్టర్గా మిగిలింది. ఈ పరిస్థితుల్లో ఈ యంగ్ హీరో తన తదుపరి సినిమాపై ఫోకస్ చేస్తున్నాడు. ఇందు భాగంగానే ఇప్పుడు జెర్సీ ఫేమ్ గౌతమ్ తందనూరుతో మూవీని చేస్తున్నాడు. గౌతమ్ తందనూరి దర్శకత్వంలో విజయ్ దేవరకొండ చేసే సినిమాపై అంచనాలు హై రేంజ్లో ఉన్నాయి. అందుకు తగ్గట్లే దీని నుంచి వచ్చిన పోస్టర్లో పోలీస్ యూనిఫామ్లో ఒక వ్యక్తి ముఖానికి ముసుగు ధరించి ఉండటం ఆసక్తిని రేకెత్తించింది. అదే సమయంలో దీనిపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు ఏ మాత్రం తీసిపోని విధంగా దీన్ని చూస్తున్నారు.
ఈ సినిమాలో విజయ్ దేవరకొండతో పాటు పలు సినీ పరిశ్రమలకు చెందిన ఎంతో మంది నటీనటులు భాగం కాబోతున్నట్లు వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఎవరి పేరు కూడా బయటపెట్టలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రంలో టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్ కూడా ఉన్నట్లు తెలిసింది.
క్రేజీ యాక్షన్తో రూపొందుతున్న ఈ సినిమాలో హీరో విజయ్ దేవరకొండ పాత్రను ఎలివేట్ చేసేలా young tiger junior NTR voice over ఇచ్చాడట. వాస్తవానికి ఇందుకు చాలా మంది అనుకున్న తారక్ గొంతు అయితేనే బాగా పర్ఫెక్ట్ ఉందని దర్శక నిర్మాతలు భావించినట్టు తెలిసింది. దీనికి తోడు నాగవంశీ అడగటంతో ఎన్టీఆర్ వెంటనే ఒప్పుకున్నాడట. ఇక యంగ్ టైగర్ వాయిస్తో విజయ్ దేవరకొండ ఎలివేషన్లు చూసేందుకు ఫ్యాన్స్ ఉత్సాహపడుతున్నారు.
ఇదిలా ఉండగా స్పై థ్రిల్లర్ జోనర్లో రాబోతున్న ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. అలాగే ఈ చిత్రానికి హాలీవుడ్ సెన్సేషనల్ అనిరుద్ రవిచందర్ సంగీతాన్ని కంపోజ్ చేస్తున్నాడు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్నట్లు తెలిసింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.